Friends, welcome to Ramya Sri SHINE YouTube channel. అమ్మ హాయ్ చెప్పమ్మా.
అయి
మీరు చాలా రోజుల తర్వాత అమ్మని చూసుంటారు. నేను నాన్ని కొలతలు వేసుకోవడానికి కోసం అని చెప్పేసి నేను కొలతలు వేసుకునే పంపించమని చెప్పా. ఇప్పుడైతే మనం కేజీల లెక్క అలా వేసుకుంటున్నాము. ఇదివరకు మరి నాన్న పచ్చడి పెట్టినప్పుడు, అమ్మ నాన్న వాళ్ళు పచ్చడి పెట్టినప్పుడు అయితే సోలలు గిద్దెలు అలా కొలతల ప్రకారం పెట్టేవాళ్ళు. నాకు అలాంటివి కావాలని చెప్పి అడిగాను అనమాట. అడిగితే నాన్న పంపిస్తానన్నారు. అసలు చూడండి, ఇవి ఒక్కొక్కటి ఎలా ఏంటివి అనేది, ఎంతెంత కొలత అనేది అమ్మ చెప్తుంది అనమాట. ఇది చెప్పమ్మా.
రెండు కేజీలు అన్నమాట మానేడు.
మానెడు, ఇది మానెడు అంటే రెండు కేజీలు అండి.
రెండు కేజీలు.
మనం పచ్చళ్ళు పెట్టుకోవడానికి చాలా ఈజీగా మనం ఆవకాయ ముక్కలు కొలుచుకోవడానికి కానీ ఏదైనా పచ్చళ్ళు పెట్టుకోవడానికి మరి చాలా ఈజీగా ఉంటుంది కొలుచుకోవడానికి.
ఆవకాయ ముక్కలు కొలుచుకోవటానికి బాగుంటాయి.
ఇది మానేడు అంటే రెండు కేజీలు లెక్క అనమాట. ఆ తర్వాత ఇది వచ్చేసి ఇది సోల.
ఇది సోల కేజీ డబ్బా.
సోల అంటే ఇది కేజీ అటండి. ఆ తర్వాత
అది పా గిద్ద.
ఇది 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 గిద్దండి. ఇది గిద్ద. అసలు ఈ గిద్దలు ఇదివరకు మా చిన్నప్పుడు పాలు పోయడానికి వచ్చినప్పుడు పాలు అమ్మేవాళ్ళు గిద్దలు గిద్దలు అని చెప్పి గిద్ద పాలు గిద్ద పాలు అని ఇలాంటి గిద్దెతో పోసేవాళ్ళు అనమాట పాలు. ఈ రోజులో అయితే ఇలాంటివి ఏం చూడట్లా నేను. ఆ తర్వాత ఇది పాల డబ్బా.
ఇది పాల డబ్బా.
పాల డబ్బా అంటే ఇది ఇది రెండు గిద్దలు అంటే పావు కేజీ, పావు కేజీ ఇది.
రెండు గిద్దలు పావు కేజీ.
అట్లాగే ఆయిల్ కొలుచుకోవడానికి కూడా నేను ఆయిల్ డబ్బాలు కూడా పంపించమని అడిగాను అనమాట నాన్ని. అడిగితే మరి ఆయిల్ కొలిచేవి కూడా పంపించారు. ఇది కేజీ, ఇది ఆయిల్ కేజీ అండి. ఇది ఆయిల్ కొలుచుకునేది. ఆ తర్వాత ఇది వచ్చేసి అర కేజీ,
అరకిలో, అర కేజీ,
అరకిలో ఇది అర కేజీ ఆయిలు. తర్వాత ఇది వచ్చేసి పావు కేజీ, రెండు వందల యాభై గ్రాములు.
పావు కేజీ, ఇది యాభై,
ఇది వచ్చి యాభై గ్రాములు. ఇది చూ చూడండి అసలు ఎట్లా ఉందో, ఇది భలే ఉంది కదా, చిన్నది యాభై గ్రాములు.
ఇది ఇరవై,
ఇది ఇరవై గ్రాములు. అసలు చూడండి ఎంత బుడ్డదో.
ఇరవై గ్రాములు.
అసలు నాన్న అడిగితే ఇవన్నీ కొని పంపించాడు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నేను ఎప్పుడు మా నాన్న ఏమి అడగను, కానీ ఈసారి అయితే ఇవి పంపించమని అడిగాను. ఈ ఆవకాయ పచ్చళ్ళు వాటికి గిన్నె కొలతలు ఇవన్నీ నాకు అసలు అర్థం కావట్లేదు. అందుకని నాన్న ఇవన్నీ పంపించమంటే పంపించాడు. అలాగే చిన్న చిన్న జాడీలు కూడా అడిగాను. అడిగితే ఆ చిన్న చిన్న జాడీలు కూడా పంపించాడు. చూడండి, ఒక ఆరు జాడీలు పంపించాను. అవి కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, చిన్న చిన్న జాడీలు పంపించాడు నాన్న. నాకైతే భలే నచ్చినాయి బుల్లి బుల్లి జాడీలు. నేను పెద్ద జాడీలు అయితే కొనుక్కున్నాను, కానీ చిన్న చిన్న జాడీలు అయితే లేవు. అయితే అడిగితే పంపించారు. ఇందులో కారపొడి కానీ, మనం కమ్మసున్ని కానీ, లేదంటే మరి ఇంకా కరివేపాకు కారం కానీ ఇలా పొడులు వేసుకొని చక్కగా డైనింగ్ టేబుల్ మీద పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది ఈ చిన్న చిన్నవి. అలాగే నేను పచ్చడికి కూడా కొన్ని జాడీలు కొన్నాను. ఈ రెండు జాడీలు నిన్నే తీసుకొచ్చాను. ఆరు లీటర్లది అనమాట ఇది. లీటర్కి వంద రూపాయలు చొప్పున ఆరు లీటర్లకి ఆరు వందలు చెప్పాడండి. ఒక్క రూపాయి కూడా తగ్గనన్నాడు.
ఇంకా ఈ నాలుగు రోజులు అయిపోయిందంటే ఇవి కూడా మిగలవు అన్నాడు అనమాట. ఇంకా చేసేదేం లేక ఇవి ఒక రెండు జాడీలు కొనుక్కున్నా.
జాడీలు కూడా రావటం.
పాతవి నా దగ్గర ఉన్నాయి కానీ పాతవి ఇంకో రెండు పగిలిపోయినాయి. నాకు రెండు జాడీలు అవసరమైనాయి, అందుకని ఈ రెండు జాడీలు నేను తెచ్చాను. దీంట్లో అయితే టమాటా పచ్చడి ఇందాకే ఇందులో అమ్మ సర్దేసింది అనమాట టమాటా పచ్చడి. తర్వాత ఇంకొక చిన్న జాడీలు రెండు తెచ్చాను చూడండి. నేను ఈ రెండు అయితే చిన్న జాడీలు తీసుకున్నాను. ఇందాక పెద్ద జాడీలు చూపించా కదా, ఇవి ఒక రెండు తీసుకున్నాను అనమాట. ఉప్పు కారం వేసుకోవడానికి బాగుంటాయి. ప్లాస్టిక్ డబ్బాలో వేసుకుంటుంటే ఆ ప్లాస్టిక్ డబ్బా అంతా కొరికినట్టు అయిపోయి అసలు బాగుండట్లేదు. ఇవైతే మంచిగా బాగుంటాయి అని చెప్పేసి తీసుకున్నాను. ఉప్పు కారానికి రెండు వేరు వేరు కలర్ అనమాట, ఈజీగా తెలుసుకోవడానికి అని చెప్పి వేరు వేరు కలర్స్ తీసుకున్నా. డిజైన్ అయితే ఒకటే. చూసారుగా ఫ్రెండ్స్, నేను ఎప్పుడు నాన్న ఇది కావాలని నేను ఎప్పుడు అడగలేదు. అయితే ఈసారి అయితే ఇవి అడిగాను. నాన్నకైతే ఎంతండి, డెబ్బై ఎనిమిది సంవత్సరాలు, కానీ అడిగానని వెళ్ళి తీసుకొచ్చాడనమాట నాన్న. అసలు నా మనం అడిగినప్పుడు తల్లిదండ్రులు నాన్న వెళ్ళి మన కోసం ఇవన్నీ పెళ్ళైన ఆడపిల్లకి అడిగినప్పుడు ఇవన్నీ ఇలా నాన్న స్వయంగా వెళ్ళి కొని మన కోసం పంపిస్తే ఆ థ్రిల్లే వేరుగా ఉంటుంది కదండి. అసలు ఇంత వయసులో కూడా నాన్న నా కోసం వెళ్ళి తీసుకొచ్చాడనే సంతోషం చాలా హ్యాపీగా ఉంటుంది. అసలు ఆ సంతోషమే వేరుగా ఉంటుంది కదండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends. గట్టిగా చెప్పమ్మా.
Bye friends.